ఏపీ లిక్కర్ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ కేసులో సిట్ ప్రైమరీ ఛార్జ్షీట్ ని దాఖలు చేసింది. ప్రాథమిక ఛార్జ్షీట్ లో వైసీపీ అధినేత జగన్ పేరును ప్రస్తావించడం కాకరేపుతోంది. వరుస పరిణామాలతో లిక్కర్ కేసు ap politics లో మరింత హీట్ పెంచుతోంది.
వైపు ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్, మరోవైపు ప్రాథమిక ఛార్జ్షీట్ దాఖలు, అందులో మాజీ సీఎం జగన్ పేరుండడం. ఇలా ఏపీలో లిక్కర్ కేసులో ఒకే రోజు సంచలనాలు క్రియేట్ అయ్యాయి. లిక్కర్ కేసులో మూడు వందల ఐదు పేజీలతో ప్రాథమిక ఛార్జ్షీట్ను దాఖలు చేసిన సిట్ పలు కీలక అంశాల్ని పొందుపర్చింది. ప్రైమరీ ఛార్జ్షీట్లో జగన్ పేరును ప్రస్తావించింది. ఆయనకు తెలిసే లిక్కర్ స్కామ్ జరిగిందని పేర్కొంది. కేసులో మరో ఎనిమిది మందిని నిందితులుగా చేర్చింది. సైమన్ ప్రసాద్, కొమారెడ్డి అవినాష్, అనిల్ రెడ్డి, సుజల్ బెహ్రాన్, మోహన్, రాజీవ్, బొల్లారం శివ, ముప్పిడి అవినాష్ అనే ఎనిమిది మంది పేర్లను జత చేసింది. తాజా జాబితాతో లిక్కర్ కేసులో నిందితుల సంఖ్య నలభై ఎనిమిదికి చేరింది. కేసులో ఇప్పటికే పదకొండు మందిని అరెస్ట్ చేసిన సిట్ వారిని అనేక సార్లు విచారించింది. వాళ్ళ వాంగ్మూలాలు, రిమాండ్ రిపోర్టులు, వందకు పైగా ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదికలు, ఎలక్ట్రానిక్ పరికరాల్ని జత చేసి కోర్టుకు సమర్పించారు. రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షుల్ని విచారించి సేకరించిన సమాచారంతో పాటుగా అరవై రెండు కోట్ల రూపాయల్ని సీజ్ చేసినట్టుగా పేర్కొంది. మరో ఇరవై రోజుల్లో రెండవ ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. అయితే ఏపీ లిక్కర్ కేసులో నిందితులంతా జగన్ కు పరిచయస్తులే అని ప్రైమరీ ఛార్జ్షీట్లో సిట్ పేర్కొనడం ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఏపీ మద్యం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. లిక్కర్ కేసులో ఏ ఫోర్ గా ఉన్న మిథున్ రెడ్డిని దాదాపు ఆరు గంటలకు పైగా విచారించిన సిట్ అధికారులు నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారు. కేసులో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు సిట్ భావిస్తోంది. లిక్కర్ అమ్మకాలను ఆన్లైన్ నుంచి మాన్యువల్ కి మార్చడం వెనుక మిథున్ రెడ్డి పాత్ర ఉందంటున్న సిట్ లిక్కర్ లావాదేవీల్ని మిథున్ రెడ్డి పూర్తిగా తన నియంత్రణలోకి తీసుకున్నట్టు ఆరోపించింది. సొంత బ్రాండ్స్ మార్కెట్లోకి ప్రవేశపెట్టి వసూళ్ల నెట్వర్క్ లో మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారంటోంది సిట్. మిథున్ రెడ్డి అరెస్టుతో ఏపీ లిక్కర్ కేసులో ఇప్పటి వరకు అరెస్టైన వారి సంఖ్య పన్నెండుకు చేరింది. ఇదిలా ఉంటే ఇది ముమ్మాటికి రాజకీయ కక్షతో పెట్టిన కేసే అన్నారు ఎంపీ మిథున్ రెడ్డి. ఇలాంటి కేసులు ఎక్కువ కాలం నిలబడవని గుర్తు చేశారు. తాత్కాలికంగా రాక్షస ఆనందం పొందుతున్నారంటూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎలాంటి పరిస్థితులనైనా ధైర్యంగా ఎదుర్కొంటానని స్పష్టం చేశారు మిథున్ రెడ్డి. మొత్తంగా లిక్కర్ కేసులో వరుస పరిణామాలతో ఏపీ రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. ప్రైమరీ ఛార్జ్షీట్లోనే కీలక విషయాల్ని ప్రస్తావించిన సిట్ పూర్తి స్థాయి ఛార్జ్షీట్తో ఇంకెలాంటి సంచలనాలు క్రియేట్ చేస్తుందో చూడాలి.